BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చొప్పెల్ల కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మరియు ఆలమూరు మండల నాయకులు అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అలాగే కమిటీ సభ్యులు జగ్గిరెడ్డిని దుశ్శాలువతో సత్కరించి మెమెంటోను అందజేశారు.
ఓం రాజాధిరాజాయ ప్రదేహ సాహినే నమో శ్రవణాయ కుర్మహే సమేకాం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.